ప్రైసలాడ్ దేవునికి మహిమ గాక అందరు బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై మూడవ వచ్చినము వినయ మనస్కుడు ఘనత ప్రియమైన దేవుని బిడ్డారా నేటి ప్రపంచంలో వినయం గల మనుషులు కనిపించడం చాలా అరుదు ప్రజలు అనేకులు అంటే ఒక విలువ లేని స్వభావముని తలంచి దానిని ఎవరికి కనబడకుండా జాగ్రత్త పడతారు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆఫీసర్లు మొదలుకొని అటెండర్ల వరకు కూడా వారి చూపులు మాటలు ప్రవర్తనలో మేము ఇతరుల కంటే ఏమీ తక్కువ అని సవాలు విసురుతున్నట్టు వారి స్వభావాలు ఉంటాయి అయితే ఒక ఆశ్చర్యకరమైన అధ్యయనం ఏమిటంటే అలాంటి వారు ఎక్కడా ఘనత పొందలేరు దేవుని వాక్యము గర్వమును గూర్చి వినయమును గూర్చి తేటగా చెబుతుంది సామెతలు ఇరవై తొమ్మిది అధ్యాయము ఇరవై మూడో అచ్చరము ఎవని గర్వము వాణిని తగ్గించును వినయ మనసుకుడు ఘనతనందును అయితే మన పర్లో ఒక తండ్రి ఒక చక్కని వాగ్దానం చేస్తున్నాడు నా ప్రియ బిడ్డ నీవు ఇతరుల చేత ఘనపరచబడాలని అనుకుంటున్నావా ఒకటే మార్గము నిన్ను నీవు తగ్గించుకొని వినయ మనసు కలిగి ఉంటే దేవుడు తానే నిన్ను హెచ్చిస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఎంత గొప్ప సత్యము నిజమే తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడు తను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడను వాక్యం చలివిస్తుంది దీని మనస్సు అనే వస్త్రం ధరించుకొని ఒకరినొకరు సన్మానించుకోండి కాబట్టి ఈ ఉదయ ప్రియమైన దేవుని బిడ్డ ఏ విషయంలో కూడా గర్వపడటకు మనకు అధికారం లేదు ఎందుకనగా ఏసే రక్తం చేత కడగబడ్డం మనము తగ్గించుకొని వినయ మనసుతో దీన మనసుతో ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు దేవుని కృప అపరిమితంగా మనలో ఉంటుంది అనేకులకు మాదిరిగా దేవుని మహిమార్థమై సాక్ష్యంగా మనము జీవించగలము అట్టి కృప దేవుడు మన అందరికీ దయచేలాగా రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మా ప్రియమైన పనులకు తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం వినయ మనసు కూడా ఘనత రందును అని సెలవిస్తున్నారయ్యా ఉదయకాలం ప్రార్థనలో ఎక్కిమించిన ప్రతి ఒక్కరికే మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా నిజమైతే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది విజయానికి ముందు వినయం నడుస్తుంది వాక్యంలో సెలవిస్తున్నారయ్యా ఈరోజు ప్రవ్వా మాకు వినయ మనసు నేర్పించండి దీన హృదయం కలిగి జీవించడానికి మాకు నేర్పడి అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రవ్వ అయ్యా మీ యొక్క కృపను పొందుకున్న నైనా అనేకులకు తండ్రి మీ యొక్క మార్గం రక్షణ మార్గం చూపే ప్రభా ప్రభా గొప్ప వెలుగు దీపాలుగా మమ్మల్ని మీరు నిలబెట్టమని వేడుకొచ్చినాం నైనా మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా ప్రభా ఏవని గర్వము వాళ్ళని తగ్గించడం వాక్యం సెలవు ఏ విషయంలో గర్వపడ మాకు అధికారము లేదయ్యా ఎందుకంటే ప్రభా ఏది తండ్రి ప్రభా మా సొంత శక్తి జ్ఞానము సామర్థ్యం వల్ల మేము పొందలేదు నైనా సమస్తము మీ కృప తండ్రి సమస్తం మీ కటాక్షము మీ ప్రేమ ద్వారా మేము పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి కాబట్టి తను కృపదయించండి ఉదయకాలం మీరు నేర్పించే సత్యం కానీ మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా తగిన సమయంలో మీరు మమ్మల్ని తండ్రి హెచ్చరించేలాగునా అయ్యా మీ యొక్క బలిష్టమైన హస్తముల కింద దీన మనసు కలిగి జీవించడాకు కృప దాని వేడుక ఉంచడం ఉదయకాలం ప్రార్థనలు లేకమించిన వారందరినీ కుటుంబంలో సంగంలో దీవించి ఆశీర్వదించమని ంతటితో కృప కాపుదల భద్రత నెమ్మది నిబడినందరికీ దయచేమని సుక్రీస్తు నామంలో వేడి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో కాపరి ఎల్బెదలుసు